Hi friends, welcome to my channel. Please subscribe my channel. Mahasita గురించి ఇలా అంటూ ఉంటుంది, లేదు ఎలాగైనా సీతకి శిక్ష విధించాల్సిందే, సీతకి ఖచ్చితంగా పెద్ద శిక్ష విధించి తీరాల్సిందే అని రామ్తో అంటూ ఉంటుంది. ఇంకా అప్పుడు విద్యాదేవి ఇలా అంటుంది, చూడండి తను తప్పు చేసింది నా గురించే కదా, అలాంటప్పుడు ఆ శిక్ష ఏదో నాకు వేయండి, నా గురించి తను తప్పు చేసినప్పుడు నాకే వేయాలి కదా న్యాయం పరంగా, అందుకనే తనని వదిలిపెట్టండి, ఆ శిక్ష ఏదో నాకు వేయండి అని విద్యాదేవి బ్రతిమాలుతూ ఉంటుంది. ఇంకా అప్పుడు మాత్రం మహా మాత్రం అస్సలు వినిపించుకోదు. నువ్వు ఏం మాట్లాడద్దు, అసలు నీకు ఇందులో సంబంధం లేదు అని చెప్పి, ఏంటి రామ్ ఇంకా చూస్తూ ఉంటావేంటి, ఎన్నిసార్లని తను చేసిన తప్పుల్ని సరిదిద్దుకోవాలి, సరేలే అని వదిలేయాలి, ఇలా చూస్తూ ఊరుకుంటే ఇంకా ఇంకా ఇదైపోతుంది. అయినా నేను నిన్ను కనకపోయినా పెంచి పెద్ద చేశాను, నువ్వు నాకు కొడుకుతో సమానం, నేను నీకు తల్లితో సమానం అనుకుంటే ఇప్పుడే సీతకి నువ్వు శిక్ష వేయాలి అని మహా అనడంతో రామ్ మౌనంగా ఉంటాడు. ఇంకా అప్పుడు మహా తమ్ముడు ఇలా అంటాడు, చూడు ఏంటి శిక్ష వేయాలా, తప్పు చేసినందుకు సీతకి శిక్ష వేయాలి అంటే ఎన్నిసార్లు మీరందరూ తప్పులు చేయలేదు, ఇలా శిక్షలు వేస్తూ కూర్చుంటే ఈ సంవత్సరం పొడుగున శిక్షలు అమలు చేయాల్సిందే అని అంటాడు. తమ్ముడు నీకేం తెలీదు, నువ్వు ఊరుకో అని అంటుంది విద్య. ఇంకా తర్వాత రామ్ పిన్ని మాటలతో, పిన్ని నువ్వేం బాధపడద్దు, నేను చూసుకుంటాను, ఇంకోసారి ఇలా జరగకుండా చూసుకుంటాను అని చెప్పి సీత చెయ్యి పట్టుకొని కోపంగా మేడ మీదకి తీసుకువెళ్తూ ఉంటాడు. అది చూసిన విద్యాదేవి భయపడుతూ ఉంటుంది. వీళ్ళిద్దరి మధ్య నా గురించి గొడవ మొదలైంది, ఈ గొడవ ఎక్కడికి దారి తీస్తుందో ఏమో అని మనసులో దేవుడికి దండం పెట్టుకుంటూ గొడవ సద్దుమణిగిపోవాలని కోరుకుంటూ ఉంటుంది. ఇంకా ఆ తర్వాత పైకి తీసుకువెళ్ళి సీతని రామ్ నిలదీస్తాడు. నీకెన్నిసార్లు చెప్పాలి, ఎన్నిసార్లు చెప్పినా నువ్వు మారవా, నువ్వు వినిపించుకోవా, మా పిన్నిని బాధ పెట్టే పని ఎందుకు చేస్తున్నావో, నాన్నగారిని ఆ టీచర్ని ఎందుకు పక్క పక్కన కూర్చోబెడుతున్నావో, వాళ్ళిద్దరిని కలపాలని ఎందుకు చూస్తున్నావో, నీకు ఎన్నోసార్లు చెప్పాను, అయినా నువ్వు నా మాటని వినిపించుకోవడం లేదు, ఇలా అయితే నేను ఊరుకోను అని అంటాడు. ఇంకా అందరూ నిన్ను వేలెత్తి చూపిస్తున్నారు, నువ్వు తప్పు చేశావు తప్పు చేశావని అందరూ అంటున్నా కూడా నీకెందుకు అర్థం కావడం లేదు, నీ తప్పు నువ్వు ఎందుకు తెలుసుకోవడం లేదు అని అంటాడు రామ్ సీతతో కోపంగా. అప్పుడు సీత ఇలా అంటుంది, ఇందాకటి నుంచి చూస్తున్నాను, నేను తప్పు చేశాను తప్పు చేశాను అంటున్నారేంటి, నేను ఏ తప్పు చేయలేదు అని అంటే ఇంత చెప్తున్నా కూడా ఇంకా నువ్వు తప్పు చేయలేదని అనుకుంటున్నావా అని అంటే ఇంకా సీత, అవును నేను ఏ తప్పు చేయలేదు, ఇప్పుడే కాదు నేను ఎప్పుడు కూడా తప్పు చేయను, టీచర్ గారి విషయంలో ఏం తప్పు నేను చేయను. నేను చేసింది తప్పని మీరనుకుంటే సరిపోదు, తప్పు కాదది అని గట్టిగా అంటుంది. ఇక్కడ వీళ్ళిద్దరూ ఇలా మాట్లాడుకుంటూ ఉండగా ఇంకొక పక్కన ఇంకా సీతని ఇంట్లో నుంచి ఖచ్చితంగా బయటకు గెంటేస్తాడు. రూమ్లోకి వెళ్ళి లగేజీ తీసుకురావడం కోసమే పైకి వెళ్ళాడు. ఇంకా బ్యాగ్లో లగేజీ సర్దేసే ఉంటాడు. బ్యాగుతో పాటు సీతని కూడా మెడపట్టి బయటకు గెంటేస్తాడు అని సంబరపడిపోతూ ఉంటారు అర్చన, అర్చన హస్బెండ్, ఇంకా అలాగే మహా కూడా అనుకుంటూ ఉంటుంది. ఏంటి ఎందుకు ఇలా చేస్తున్నావు అని విద్యాదేవి అంటే, నీకేం తెలీదు, నువ్వు ఊరుకో, దీనికి పరిష్కారం ఆ సీత ఇంట్లో నుంచి వెళ్ళిపోవడమే. సీత ఇంట్లో నుంచి వెళ్ళిపోతే కానీ అప్పుడు ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది. తను మాత్రం ఇక్కడ ఉండటానికి వీల్లేదు, ఒక్క క్షణం కూడా నేను ఉండనివ్వను అని మూర్ఖంగా అంటూ ఉంటుంది మహా. విద్యాదేవి మహా అన్న మాటలకు అల్లాడిపోతుంది. సీత ఇంట్లో నుంచి వెళ్ళిపోవడమా, సీతని రామే తన చేతులతో స్వయంగా గెంటేయడమా? ఎంత దారుణం, ఎంత అపచారం, ఇంతకంటే దారుణం ఇంకోటి ఉంటుందా? అయినా సీత ఏం తప్పు చేసిందని తనని ఎందుకంత హింసిస్తున్నారు? తన ఇంట్లో నుంచి వెళ్ళిపోవాల్సిన అవసరం ఏముంది అని బాధపడుతూ ఉంటుంది. ఎలాగైనా వీళ్ళిద్దరు గొడవ ఆపి సీతని రామ్ బయటకి పంపించకుండా చూడాలి అని అనుకుంటూ ఉంటుంది. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన సీత నాది తప్పు లేదు అని అనడం, లేదు నీది తప్పే అని రామ్ అనడం, ఇద్దరు వాదించుకుంటారు. వాదించుకున్న తర్వాత ఇలా అంటాడు, చూడు సీత, నా మీద నీకు ఏమాత్రం గౌరవం ఉన్నా ఇప్పుడే పిన్ని దగ్గరికి వెళ్ళి నువ్వు క్షమాపణ అడుగు అని అంటాడు. ఏంటి, నేను క్షమాపణ అడగాల? నేనేం తప్పు చేశానని నేనెందుకు క్షమాపణ అడగాలి అని అంటే, చెప్పాను కదా, మా పిన్ని బాధపడితే నేను చూడలేను. మా పిన్ని ఇప్పుడు నా మీద కూడా చాలా కోపంగా ఉంది. నీ విషయంలో నేను నిన్ను ఏమీ అనడం లేదని నా మీద చాలా కోపడుతుంది. వెళ్ళి నువ్వు మా పిన్నికి క్షమాపణ చెప్పు, ఇలా జరగకుండా చూసుకుంటానని చెప్పు అని అంటాడు. చెప్పను, అలా నేను చెప్పను అని అంటుంది సీత. నేను నీకు కావాలో లేదో నువ్వే తేల్చుకో. మా పిన్నికి క్షమాపణ చెప్పి నువ్వు నాతో ఉంటావా, లేకపోతే నీకు నచ్చినట్టు చేస్తావో నీదే నిర్ణయం అని రామ్ అంటాడు.
Hi friends, welcome.